ఇది ఇంకోట, ఇగో ఇక్కడ ఇది కాంగ్రెస్ మేనిఫెస్టో. రోజు ఒకటి తప్పకుండా చదివి పెడతా మీకు. అభయహస్తం మేనిఫెస్టో, కాంగ్రెస్ మేనిఫెస్టో. యువ మహిళా సాధికారత, ఏది పద్దెనిమిది సంవత్సరాలకు సంబంధించి యువ మహిళ సాధికారత అనే ఒక హామీని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఏంటిది అది? పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన పైబడి చదువుకునే ప్రతి యువతికి ఎలక్ట్రిక్ స్కూటర్ల అందివేత. ఇది ఎప్పటి నుండి ఇస్తారో చెప్పండి దయచేసి. పద్దెనిమిది సంవత్సరాల ప్రతి అమ్మాయికి, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి అమ్మాయికి ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తామన్నారు. ఇది ఎప్పుడు ఇస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలి. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకోబోతున్న రేవంత్ రెడ్డి గారు, ఇది మీ బాధ్యతే. ప్రతి యువతికి అన్నారు, దయచేసి మీరు ప్రతి యువతికి అన్నారు. ఈ యువతులు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అమ్మాయిలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఉన్నారో ముందు లెక్క తీయాలి. ఆ లెక్క తీసినాక ప్రతి యువతికి ఇవ్వాలి. మళ్ళీ మేము కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చి చేతులు దులుపకు దులుపుకుంటామంటే చెల్లది. కేసీఆర్ చేసిన పొరపాటు అదే. దళిత బంధుని ఏం చేసిండంటే బీఆర్ఎస్ లీడర్లకే ఇచ్చిండు. దానివల్ల ఆయన మీద ఎంత తీవ్ర వ్యతిరేకత వచ్చిందో మీరు కళ్ళారా చూసిండ్రు. మరి ఈ పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి యువతి అంటే మీరు కాంగ్రెసు అమ్మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అమ్మాయిల, వాళ్ళ కార్యకర్తల కూతుర్లా, లేకపోతే బీఆర్ఎస్కు సంబంధించిన కార్యకర్తల కూతుర్లా, లేకపోతే బీఎస్పీకి డిఎస్పికి సంబంధించిన కార్యకర్తల కూతుర్లా, ఇవి చూడకుండా, విభేదాలు లేకుండా, భేషాజాలు లేకుండా ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇవ్వాలి. మీరు ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. ఇయ్యని పక్షంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయినట్టే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయినట్టే. ఇది అయ్యే పనేనా? ఇది అయ్యే పనేనా? ఇది దీంట్లోనే ఇది అందుకే దగ్గర పెట్టుకున్నాం. ఇప్పుడు దీని గురించి మాట్లాడాలి ఒక్కొక్కడు. ఎవడు మేము ప్రశ్నించే మునగాళ్ళమని లాగులు అంగీలు డ్రాయర్లు చింపుకొని ఎగిరిండ్లు చూడు ఒక్కొక్కడు. ఇది అడగాలరా భయ్ మీరు. ఇది ఇదే హామీ. చాలా పెద్ద బుక్ లైట్ కొట్టించిండ్రు వీళ్ళు అధికారం కోసం. మామూలుగా మోసం చేయలేదు ప్రజల్ని వీళ్ళు.
తక్కువ పెట్టి జూమ్ తమ్ముడు
లైట్ కొంచెం తక్కువ పెట్టి జూమ్ చేయి.
ఎంత చేస్తావు?
ఇగో ఇది చాలా పెద్ద బుక్ వచ్చేసి ప్రజలను మోసం చేయడానికి ఈ బుక్కే కొట్టించిండ్రు ఏకంగా. దీనికోసం రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, డికే శివకుమారు, ఠాక్రే వీళ్ళందరూ మన రాష్ట్రానికి వచ్చి నమ్మబలికి బుక్కు కొట్టిండ్లు, ఈ హామీ ఇచ్చిండ్లు.
ఇక ఇదంతా చదువుదాం, రోజుకోసారి చదువుదాం. కానీ ఇది ఇది చాలా పెద్ద హామీ. పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ యువతికి మీరు ఎలక్ట్రిక్ స్కూటర్ ఇవ్వవలసిందే. మీ ఇంట్లో ఆస్తులు అమ్మిస్తారా, ఉన్న బడ్జెట్లోనే ఇస్తారా, మీరు తప్పకుండా ఇయ్యవలసిందే. లేకపోతే దయచేసి పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయిలు మొత్తం ఇప్పుడు అంబేద్కర్ ప్రజాభవనం అని పేరు పెడతానన్నారు. వాళ్ళు ఒక్క వ్యక్తి మీద దెబ్బేయమన్నారు, కేసీఆర్ లాగా మేము చేయము, అణిచివేయము ఏ ఉద్యమాన్ని అన్నారు. వంద శాతం ఉద్యమానికి అక్కడికి వచ్చినప్పుడు మీరు మాట్లాడవలసిందే. కేసీఆర్ లాగా మీరు కూడా కంచెలు వేసుకునే రోజు రావద్దని మేము కోరుకుంటాను. ఈ హామీని మీరు నెరవేర్చవలసిందే. ఏంది మీరు ఇచ్చిన హామీలు చిన్నయా? ప్రజలను ఎంత పెద్ద మోసం చేయాలని ఇచ్చిండ్రు ఒక్కొక్క హామీ.